జాయిన్ చేసుకునే సంస్కృతి బీజేపీది. బీఆర్ఎస్ ఏమో ఇక ఏ పార్టీ కూడా తెలంగాణలో ఉండొద్దు, తెలంగాణలో వందేళ్ల పాటు నిజాం నవాబ్ లెక్క కేసీఆర్ గారే పరిపాలించాలనే ఆలోచనతోటి ఆ రోజు ఈ ప్రజాస్వామ్య వ్యతిరేక కార్యక్రమాలు చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఈ రోజు కేటీఆర్ గారు దయ్యాలు వేదాలు పలికినట్టుగా ఆయన ఢిల్లీలో కూర్చొని ఈ ముచ్చట మాట్లాడటం అనేది వింతగా ఉంది. ఇకపోతే రెండో అంశము, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్ని అన్ని గ్యారెంటీలు నెరవేరుస్తా అని చెప్పింది, నెరవేర్చలేదని. అది నువ్వుగా చెప్పాల్సింది, ఒక ప్రతిపక్ష నాయకునిగా నువ్వుగా చెప్పాల్సింది, ప్రజలు చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ వచ్చిన వంద రోజుల తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చింది. వంద రోజులలోనే కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన పేరుతో ప్రజల మధ్యనికి వెళ్ళి ప్రజల దగ్గర వారి ఉన్న వ్యవస్థను తెలుసుకోనికి ఆ రోజు ప్రజాపాలన ద్వారా ప్రతి గ్రామ పంచాయతీలల్లా అప్లికేషన్లు తీసుకొని వాస్తవంగా ఇంప్లిమెంటేషన్ చేయడం గొప్ప కాదు. కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలను ఇంప్లిమెంట్ చేయాలన్న చిత్తశుద్ధితో ఉంది కాబట్టి ప్రజాపాలన పేరుతో ప్రజల మధ్యనకి వెళ్ళిపోయి ఉన్న పరిస్థితులు, ఎంతమందికి రేషన్ కార్డులు వచ్చినాయి, ఎంతమందికి డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి, గతంలో వాస్తవ పరిస్థితులు ఏంటి. ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన తర్వాత పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీల వాస్తవాలు తెలియని పరిస్థితి ప్రజలకే కాదు, ప్రతిపక్షాలకు తెలియదు, ప్రజలకు తెలియదు. ఎన్ని జీవోలు ఇచ్చిర్రు, ఎన్ని చీకటి జీవోలు ఇచ్చిర్రు, ఎంత డబ్బు ఖర్చు పెట్టిర్రు అనే విషయం కూడా తెలియని పరిస్థితి ఉన్నటువంటి దాంట్లో మేము అధికారంలోకి వచ్చినాం. అరవై ఐదు వేల అప్పున్న తెలంగాణలో తొమ్మిది లక్షల పైచిలకు అప్పు అని తర్వాత తేలింది. మేమందరం ఐదు లక్షలు నాలుగు లక్షలు అనుకున్నాం ఎన్నికల సమయంలో. ఎన్నోసార్లు సందర్భాలలో ఇదే ప్రెస్ మీట్లల్లో వాస్తవంగా ఎంత అప్పు ఉంది తెలంగాణకు అని తెలియని పరిస్థితిలో మేము ఇవాళ ప్రభుత్వంలోకి వచ్చినాం. ప్రభుత్వంలోకి వచ్చిన వంద రోజులు మా మంత్రులు, ముఖ్యమంత్రి రోజు పద్దెనిమిది గంటలు సెక్రటేరియట్ భవనంలో కూర్చొని అన్ని ప్రక్షాళనలు చేస్తే అప్పులు ప్రతి కుప్పలు కుప్పలుగా తేలినాయి. ప్రతి శాఖల, విద్యుత్ శాఖల అప్పులే, పౌర సరఫరాల అప్పులే, ఇరిగేషన్ల అప్పులే. ఈ అప్పులన్నీ చూసుకుంటూ కూడా మాకు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చాలన్న పట్టుదలతో కొన్ని పథకాలను నెరవేర్చినాం. కోడున్న సమయంలో కూడా రేవంత్ రెడ్డి గారు ఆయన చెప్తే డిసెంబర్ నెలలోనే రుణమాఫీ చేస్తా అని చెప్పిరండి. మరి మీరు ఏమైనా మిగిలిచిపోతే కదా ప్రజలకు రుణమాఫీ చేయనికే. రుణమాఫీ చేయాలంటే ఎన్ని వేల కోట్లు కావాలో నీకు తెలుసు మాకంటే ఎక్కువ. ఎందుకంటే ఎగ్గొట్టిపోయింది మీరు రైతులకు. చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ముఖ్యమంత్రి గారు పార్లమెంట్ ఎన్నికల సమయంలో భువనగిరి యాదాద్రిలో లక్ష్మీనరసింహ సాక్షిగా ఆగస్టు పదిహేనో తారీఖు రుణమాఫీ చేస్తా అని చెప్పి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు దాని మీద ఆల్రెడీ ఒక ఒక నిర్మాత్మకమైన నిర్ణయం తీసుకొని చేస్తుర్రు. మీరు మళ్ళీ తప్పుతే పట్టించాలని ప్రజల్ని ప్రయత్నం చేస్తుర్రు. ఇకపోతే మీరు కనుక నిజంగానే రాష్ట్రాన్ని మంచిగా పాలించుంటుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఓడిపోయేటోళ్ళు కాదు ఇంత దారుణంగా. ఇక మీ నాయకులు పక్క పార్టీలకు పోతుంటే నాయకుల్ని కాపాడాల్సిన అవసరం ఉంటే నువ్వు ఢిల్లీలో పోయి ఏం చేస్తావో నాకు అర్థం కావట్లేదు. మేము తీసుకోవాల్సిన అవసరం లేదు, మాకు అవసరమే లేదు. మాకు అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, కమ్యూనిస్ట్ అరవై ఐదు ఉన్నాయి. మీరు పదేళ్ల పాలనల ఆత్మ గౌరవం లేని పాలన, నాయకులకి ఆత్మగౌరవం లేని పరిస్థితి క్రియేట్ చేసిర్రు, భయభ్రాంతులకు గురి చేసి మీ కింద పనిచేయించుకురు ఎమ్మెల్యేలు అందరినీ. ఇలా మారేటోళ్ళను ఇలా మారేటోళ్ళు కేవలం మీ మీద ఉన్నటువంటి ద్వేషం. వాళ్ళు గెలిచి కూడా ఏ రోజు వాళ్ళు స్వతంత్రంగా బతకలేదు. మీ కుటుంబ పాలనను నలిగి నలిగి బతికిరు. ఈ రోజు వాళ్ళకి అవకాశం వచ్చింది తలెత్తుకొని బతకాలన్న ఆలోచనతోటి నియోజకవర్గంలో కూడా కొంతమంది ఎమ్మెల్యేలు రెండు సార్లు గెలిచిరు మీ ప్రభుత్వంలో. ఏ రోజు కూడా వాళ్ళు ఒక ఎమ్మెల్యే స్థాయిగా ఉండలే. ఏ రోజు కూడా మీ ఫామ్ హౌస్ కు పోవాలన్నా, సెక్రటేరియట్ పోవాలన్నా వాళ్ళ బాధలు చెప్పుకోనికి ఏడికి పోవాలన్నా ముఖ్యమంత్రి ఎక్కడుంటాడో కూడా తెలియని పాలన నుంచి ఒకేసారిగా స్వేచ్ఛ అనే పాలన చూసిన తర్వాత ఈ నాయకులందరూ ఈరోజు స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీలకు రావాలనుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అనేది ఒక మహాసముద్రం. మీ లెక్క ఇంత చిన్న బావిలో ఉన్న పార్టీ కాదు, ఇది సముద్రం. దీంట్లో ఎన్నో చెరువులు వచ్చి కలుస్తుంటాయి. అది ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా వరదలు వచ్చినప్పుడు ఆటోమేటిక్ వచ్చి చెరువులలో కలు చెరువులన్నీ సముద్రంలో కలుస్తుంటాయి. మేము ఆ పనికి ఉండదు. మేము అన్కండిషనల్ గా జాయిన్ అయ్యేటోళ్ళను వాళ్ళను భయభ్రాంతుల గురించి తీసుకోవట్లే. ఈరోజు భయభ్రాంతులు పెట్టి ఇవాళ వాళ్లకు ఏదో ఇష్టమని తీసుకోవట్లేదు. ముఖ్యమంత్రి గారే ప్రెస్ మీట్ లో చెప్పిండు, జాయినింగ్ కొత్తగా జాయిన్ అయ్యే ఎమ్మెల్యేలకు ఎవరికి మంత్రి పదవులు రావని కూడా చెప్పిండు. అంటే మేము ఏది కూడా కండిషనల్ గా ఇస్తలేము జాయినింగ్స్ కి. ఈ జాయినింగ్స్ అన్నిటికీ కారణం నువ్వు, మీ నాయన హరీష్ రావు, మీరు అందరు ముగ్గురు చేయబట్టి ఈ రోజు ఈ నాయకులందరూ బయటకు వస్తున్నారు. పదేళ్ల పాలన మీ నాయన కలవక మా ఎమ్మెల్యేలను నీ దగ్గరకు వస్తే యువరాజు కంటే ఎక్కువ యాక్టింగ్ చేస్తుంది. ఏ ఎమ్మెల్యే అయినా కష్టం చెప్పుకుందామన్నా నష్టం చెప్పుకుందామన్నా మీ అయ్య దొరకకపాయే, సెక్రటేరియట్లు ఎవరు కూర్చోకపాయే, ప్రజా ప్రజా ఏంది ప్రగతి భవన్. అప్పట్లో ప్రగతి లేని ప్రగతి భవన్లో మనుషులే లేకపాయే. మరి ఎమ్మెల్యేలు ఎవరికి చెప్పుకోవాలి కష్టాలు? సరే గెలిపించిర్రు, గెలిచిర్రు, కడుపులో మండుతున్నా రగులుతున్నా మీ దగ్గర పదేళ్ళు మీది కింద ఊడిగం చేసిర్రు.
ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, కేసీఆర్ ముఖ్యమంత్రిగా నేను మీ మీడియా ద్వారా ఒకటి అడుగుతున్నా, ఈ నాలుగైదు నెలలలో ప్రజలు ఏం గమనించారు చెప్పు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఏడుంటుండు? ఆయన ఇంటికాడు ఉంటుండు. రోజు పొద్దున నాలాంటోడు పోయినా కానీ ఛాయ్ తాపించి మాట్లాడుతుండు. రోజు ఎమ్మెల్యేలు అపాయింట్మెంట్ లేకుండా ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి గారి ఇంటికి పోవచ్చు, కావాలంటే మీరు సెక్యూరిటీ గారి దగ్గర పోయి అడగండి అక్కడ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ని. ఎమ్మెల్యే వచ్చిండంటే డైరెక్ట్ ఎంట్రీ ఇస్తాడు. ఇక్కడ ఇక్కడ నాకు తెలిసి చాలా మంది రేవంత్ రెడ్డి గారు ఇంటికి ఇక్కడ పోయిన ప్రెస్ మిత్రుల్లో పోయారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రజా ప్రజలు గెలిపించబడ్డ నాయకులకు ముఖ్యమంత్రి గారి దగ్గర అపాయింట్మెంట్ అవసరం లేదు. ఒక గంట లేటుగా కలగొచ్చు ఆయన ఏదైనా మీటింగ్లు ఉంటే తప్ప ఆయన ఎవరిని కూడా ఆపడు. ఎందుకంటే ప్రజలు గెలిపించిందే ప్రజా సమస్యలు పరిష్కరించడానికి, ముఖ్యమంత్రి అయ్యిందే ప్రజల సమస్యలు పరిష్కరించడానికి. ఈ రోజు ఆరు గ్యారెంటీలు ఇచ్చింది వాస్తవం, ఆరు గ్యారెంటీలు నెరవేర్చాలన్న పట్టుదలతో ఉంది వాస్తవం. దీనికోసం మేము రాత్రి పగలు తర్జన పడుతున్నాం. అడ్డగోలుగా దండుకొని పోయిరు కుటుంబ పాలన. మరి దీన్ని గాడికెక్కించే ప్రయత్నంలోనే ఈరోజు రేవంత్ రెడ్డి గారు, మంత్రులు అందరు పనిచేస్తున్నారు. ఇవాళ ఎటు దొయ్యక ఇటు పోయే ఎమ్మెల్యేలను కాపాడుకోలేక ఎమ్మెల్సీలను ఎమ్మెల్యేలను ఏం తోచక ఢిల్లీలో పోయి ఢిల్లీలో దాచుకొని ప్రెస్ మీట్ పెడుతున్నారు. పెట్టి ఇక్కడనే పెట్టి ఓపెన్ చర్చకు రండి, మేము తీసుకుంటున్న ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మీ వాళ్ళే కదా. మీరు మీటింగ్కి పిలిస్తే కూడా రాని దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు వస్తుంది? మీరు మన మీటింగ్కి పిలిస్తే కూడా మీ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు మీటింగ్కి వచ్చి మీకు మా కష్ట నష్టాలు ఇట్లున్నాయని చెప్పుకునే పరిస్థితి కూడా లేదంటే వాళ్ళు ఎంత బాధలలో ఉన్నారో మీరు అర్థం చేసుకోండి. అట్లీస్ట్ చర్చ అయితే జరగాలి కదా మీ పార్టీలా. మీ మీద ఎంత భక్తి, ఎంత గౌరవం, మీ పదేళ్ల పాలన మీద మీ మీద ఎంత అది ఉందో అర్థమవుతుంది ప్రజలకు. ఇలా ఎంతమంది మీరు చూస్తుందే కాదు, ఇంకా చాలా మంది ప్రజాప్రతినిధులు గెలిచిన వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు, మీ పార్టీలో క్రియాశీలకంగా ఉద్యమాలలో పాల్గొన్న వాళ్ళు, పది సంవత్సరాలు మీ ఎమ్మటి వెనుదండ ఉన్న వాళ్ళు చాలా మంది కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి రావాలనుకుంటారు. ఎందుకంటే ప్రతి నాయకుడు కూడా స్వేచ్ఛ కావాలని కోరుకుంటాడు. ప్రజలు స్వేచ్ఛ ఎట్లయితే కోరుకుంటారో నాయకులు కూడా స్వేచ్ఛ కావాలని కోరుకుంటారు. ఇవాళ నేను గెలిచిన పార్లమెంట్ ఎంపీగా నా దగ్గరికి వంద మంది వస్తారు. అవి పరిష్కారం చేసిన రోజే నేను ఒక నాయకుడిని అవుతా. పరిష్కార దిశగా నేను పోవాలంటే ఎవరికో ఒకరికి నాకు సమస్యలు చెప్పుకోవాలి కదా, నా ప్రజల సమస్యలు. గత ప్రభుత్వంలో మీ ఎమ్మెల్యేలు వాళ్ళ ప్రజల సమస్యలు చెప్పుకోవడానికి కూడా ముఖ్యమంత్రి దొరకని పరిస్థితుల రాజకీయం చేసి ఈ రోజు అంతా అయిపోయిన తర్వాత ఈ ఏడుపులు పడబొబ్బలు అవసరమా? రాహుల్ గాంధీ గారు ఆస్కార్ యాక్టింగ్ చేస్తుండా? రాహుల్ గాంధీ గారు పక్క అవును, రాహుల్ గాంధీ గారు ఈ రోజు అపోజిషన్ పార్టీ లీడర్ గా రెండు వందల ముప్పై రెండు మంది ఎంపీలకు ఈ రోజు ఆయన బాధ్యత ఉంది ఆయన మీద. ఆయన మొన్ననే మీరు చూసిర్రు పార్లమెంట్ లో బ్రహ్మాండంగా మాట్లాడారు ప్రజా సమస్యల మీద. ప్రజలు ఏమనుకుంటారు? గత పదేళ్ల ప్రభుత్వంలో రాహుల్ గాంధీ గారు